सौ मंत्र सरको बेटिंग कलेक्शन सौ मंत्र सरको बेटिंग कलेक्शन सौ

ఓ ఇక్కడ ఉన్నారా పంతులుగానే తీసుకొచ్చేసాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా పిండా నేనా అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఎంచే అన్నయ్య గారు మహా చిల్లి చౌరా అయ్యా మీ జోకులు తరదు వేసుకోవచ్చు ముందు వచ్చి పెట్టుకొని కూర్చోండి ఆ ఉరేయ్ గురేయ్ ఏంట్రా ఏంటిది నాకు తెలియకుండా నా పెళ్ళా అది నా స్టేషన్ లో ఏమంటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫ్రీ అయించేసారేటండి

అని కరికి పెళ్లి చేసుకునారా అమ్మని చెప్పి ఇప్పుడు ఎవరో తెలియదు అంటున్నారు అవునా అస్సలు గట్టి సార్ ఎవరు నీన్నా అవును సార్ ఆ కాల్పర్ సార్ నాన్నా ఏండి ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రెయిట్ గా చూసి చెప్పండి స్ట్రెయిట్ గా చూసి చెప్పనా సరే సైడ్ గా చూసి చెప్పనా సరే ఓకే మాట నీకు నాకు ఏ సంబంధం లేదు అబద్ధం కావాలంటే పోలీస్ ఆనే నడగండి రమయ్యా ఏంటిది దొరగారు అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పోమని వాళ్ళు లాకపురంలో కలుసుకున్నారండి షటప్ సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చనోర్బాయ్ ఇంకా బుకాయిస్తున్నావు సార్ మీరు క్షమిస్తారంటే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్ బాబాయ్ ఏంట్రా నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా రే ఇంతవరకు వచ్చాక నిసం చెప్పొతే అసహ్యంగా ఉంటుంది సార్ వీడు ఈ అమ్మాయి సెల్లోకెళ్టం వెళ్తాం బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం నేను చాలా సార్లు చూశాను సార్ అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం చెవులో పిన్నిసులు పెట్టి తిప్పుకుంటూ రావడం ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్ చొక్కా బొత్తాలు విప్పుతో మాట్లాడటం ఆ పిల్ల అవ్వా దొరగారు మీరు వచ్చి ఇంతసేపు అయింది నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను కనీసం ఒక్క బత్తం మీదనే చేయలేనా సార్ ముక్కునోరు ముసుగురా నేను కట్టను మీరు మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గరకి తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎందుకు చూడండి బాగారు కన్నం మీ ఇంటికే కన్నం వేశారా ఎవరా దొంగ నా చోళ్ళు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్ళటానికి తల దూరతండి ఏ మేకపోతున్న నరికినట్టు నరకడానికి అవతల మనుషులు ఎవరైనా ఏర్పాటు చేశారా నో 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 సంథింగ్ ఇస్ కేస్ ద ఫ్యాట్ ద బ్యాడ్ దట్ వన్ ది కట్ ద బ్యాడ్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్లి పెళ్లి కూతురిని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారం అవును బాబు గారు ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్ ఆహా ఈ ఎస్ఐ కడుపున ఖేడీలు గూండాలు గుడ్ బాగుంది చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది ఏంటి చుంచెలకల్లాగా మేం దూరేలే కంటే పంది కుక్కల్లాగా మీరు దూరి అవతలకి పోయారు అనుకోండి మేము ఇక్కడే సోభనం చేసుకుంటాం ఎలా ఉంది చాలా చండాలంగా రియల్లీ కాటర్ వల్లి అమ్మాయి బావగారు చాలా బిడి పడుతున్నారు బిడియో వడియమా నేను చూడండి ఎలా దూరే అదే ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్‌పీరియన్స్ మీకు అలవాటు అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెలండి ఏమిటిది మిల్క్ కాదు టీ ఆ టీయా యా నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బావగారు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు దూర్తరా మమ్మల్ని తోయమంటారా ఆ కరలేదు ఆ మాత్రం మేము దూరగలం వచేస్తరా మరి అంత స్పీడా అప్పుడే లైట్ లైట్ సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్లు వేస్తారండి అయ్యాబోయ్ నీకు కూడా తెలిసిపోయింది మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను పడుకుంటా ఎక్కడో పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదూ అయ్యి బాబా కూడా తెలిసిపోయింది వస్తున్నా నువ్వక్కడ ఇది ఇక్కడా అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను చల్లమ్మా ఎడు తిన్నానంట ఏమైంది ఏమీ కాలేదా ఏవి కాలేదా

ఏం జరిగిందమ్మా ఎందుకు అలా అరిచావు జరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోకనం జరిగింది పెళ్ళి కాకుండానే కుంతిదేవి అయిపోయా అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ శీలాన్ని దోచుకున్న కామాంధుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడు వాడు వాడు నేను చిన్న చిన్న పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్య ఆయన్నే అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు అందరుల సీరియల్ ఎక్కుపోతుంటే ఈ ఎపిసోడ్ అప్పుడు కంప్లీట్ అవుతుంది బై మిస్టేక్ రాత్రి అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది అవును మీరా అవను బావగారు షీస్ మై సిస్టర్ అమ్మా నా దొంగ నా దొంగలారా అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బావగారు ఏయ్ అసలు నువ్వు ఈ గదిలో కట్టకొచ్చాం చెప్పుకోండి చూద్దాం చాప్ కోటయ్య అండుకోతో పజిల్స్ ఆడుకో పనసు బొట్టు అయిపోద్ది నువ్వు నార్మయి ఎదవా పెళ్ళి కాకుండా సోమరం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని మీద ఇస్తావుంటే పెళ్ళయ్యి కూడా సోబనం కానదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తాడంటే రాయ్ హే కొట్టయ్య అండుకోతో వికెట్స్ ఆడబోక వికెట్లు రాలిపోతాయి బెమ్మం ద్రస్తో గేమ్స్ ఆడకు బ్యాట్లు విరిగిపోతాయి మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి ఉంటారు ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు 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 స్టంపులు గా ఫిక్స్ అయిపోయాయి ఏమిటి బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్ అంటూ స్టంట్ మొదలు పెట్టావు దానికి తాళి కంటే విలువైనది మాను అదే నేను పోగొట్టుకున్నాను నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు అది నీ కర్మ లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన ఏమండి ఈ చిక్కుముడు మీరే అసలు మీ భార్య ఎవరో చెప్పండి చెప్పండి చెప్తా ఇందాక నుంచి వర్కౌట్ చేస్తున్నా చెప్తున్నా చెప్పేస్తున్నా చెక్కేస్తున్నా ఎస్పీ గారు ఎస్పీ గారు ఎస్పీ గారు కొంప మునిగిపోయింది ఘోరం జరిగిపోయింది ఏం జరిగింది మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి అవును వీడు సారీ ఇతను త్రీ టౌన్ ఎస్ఐ కదూ అవును మరి ఇతను ఇక్కడ పెట్టారేమిటి సెల ఖాళీగా ఉందా పది మందికి న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండి ఇద్దరు అమ్మాయిలకు అన్యాయం చేశాడు ఇద్దరు అమ్మాయిలకా ఏం చేశాడు సార్ ఏం చేశాడా ఒక అమ్మాయిని అగ్ని సాక్షిగా పెళ్ళాడి రెండో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి కడుపు చేశాడు ఓహో అలా చేయడం తప్పంటారా సార్ తప్పంటారంటావా రై వీడు కూడా సెల్ల దోచే భలేవారు సార్ తప్పు కదా అనిపోయి తప్పంటారా అని స్లిప్ అయిపోయాను కరెక్ట్ సార్ అయితే ఇప్పుడు వీడి ఫీచర్ ఏంటంటారు ఏముంది ఫస్ట్ ఉద్యోగం ఊస్ట్ నెక్స్ట్ కోర్టుకు పోస్ట్ ఆ తర్వాత ఏడేళ్లు జైల్లో రెస్ట్ ఇంత చిన్న తప్పుకి ఏడేళ్ళు వేస్తారా సార్ కాకపోతే మరో రెండేళ్లు పెంచుతారు సార్ నాకు డౌట్ సార్ ఏంటి ఆ రెండో అమ్మాయి కూడా తాళి కట్టేసి ఇద్దరిని ఏలుకుంటే అప్పుడు పద్నాలుగేళ్ళు శిక్ష సార్ నాకు ఇంకో చిన్న డౌట్ తొందరగా అడుగు ఇప్పుడు తాళి కట్టిన అమ్మాయితో సంసారం చేయకుండా తాళి కట్టన అమ్మాయితో సంసారం చేస్తే జస్ట్ ఉరి తీస్తాను ఓహో అవును పెళ్ళైన రెండో రోజే రెండో అమ్మాయిని గురించి అడుగుతున్నావు ఏమిటి విషయం ఉత్తినే సార్ అయితే ఇన్ని వివరాలు ఎందుకు అడుగుతావ్ సంథింగ్ ఇస్ రాంగ్ ఏమీ లేదు సార్ జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం ఎంత ధైర్యం నా ముందే నా ముందు దోసేస్తావా లేకపోతే ఇంత వయసుండి ఇంత అనుభవం ఉండి ఓ కానిస్టేబుల్ అయ్యి నాటి కలుతారా మరి యూ డ్రింకింగ్ లైక్ దిస్ సంథింగ్ ఇస్ క్యాస్ తో పాటు మీరు ఇలా ఎగబడి తాగడం చూస్తే సారా ఉద్యమం చేసే మహిళలు ఏమనుకుంటారు అంటున్నాడు ఏమనుకుంటారు బ్రాంతి డబ్బులు లేవనుకుంటారు మీ దగ్గర డబ్బు లేకపోతే మీ కోడలు చచ్చింది అనుకున్నారా ఇదిగో నీటు కడుపు నిండా తాగండి లేమ్మా ఎవరు నువ్వు మీ అడుగు చేడల్లో నడవాలది కాలు జారేంత బ్యాలెన్స్ ఎలా ఒరేయ్ నువ్వు ఇంట్రవల్ల ముందు ఏకలింగం వేషంలో వచ్చి నా కొంప ఉంచాలనుకున్న దొంగ వేస్తామే కాదు అనుకున్నా నువ్వు గుర్తుపడతావో లేదోనని అనుకున్నట్టుగానే గుర్తుపట్టావు చూడు చెల్లెమ్మా ఆ రోజు ఆ వేషం ఎందుకు వచ్చిందో చెప్పే ముందు సత్యం చెప్పాలి అలాగా అవునండి ప్రపంచంలో ఇంత దారుణం ఏ పోలీస్ స్టేషన్ లో అస్సలు లేదు పట్టపగలు పోలీస్ స్టేషన్ లో నలుగురు మధ్య ఈ పిల్లమెల్లలో తాళి కట్టి అక్కడెక్కడో నాలుగు గోళ్ల మధ్య వేరే అమ్మాయితో శోభనం చేసుకుంటాడా ఇప్పటికైనా మించిపోయింది లేదు స్టేషన్ లో పది మంది మధ్య వాడి శోభలు దగ్గర జరిపిస్తా పది మంది మధ్య జరిపిస్తారా బాగుండదంటావా సాక్షాలు నమ్మకూడదే పోనీ అలీబాబా ఒప్పుకుంటాడా అని వాడు ఒప్పుకునేది ఏంటి వాడి ఫేస్ వాడి డాడీ ఒప్పుకుంటాడు థ్యాంక్స్ మాయగారు మందులో ఉండి మీరు మాత్రం హామీ ఇస్తే చాలు వాళ్ళ ఇంటి గడప తగ్గారని